హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ సింపుల్గా టేస్టీగా టెన్ మినిట్స్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది పెద్దవాళ్ళు మాత్రమే కాదు, చిన్న పిల్లలు కూడా ఈజీగా మ్యాగీ ఎలా చేసుకుంటామో అంత సింపుల్గా టేస్టీగా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ బ్యాచులర్స్కి అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. టైం ఉండదు, టైం సేవ్ అవ్వాలంటే ఇది టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో ఈ ఫ్రై కోసం ముందుగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ పట్టించానండి, అది వేసేసుకోవాలి. ఇది మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్కి అయితే ఆనియన్స్ వేసుకొని తర్వాత చికెన్ వేసుకుంటాం కదా, సో ఈ ఫ్రైకి అయితే నేను ఆనియన్స్ అన్నది తర్వాత వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న చికెన్ మొత్తం ఎలా ఉందో. ఇలా హై ఫ్లేమ్లో ఉండడం వల్ల కొంచెం ఆయిల్ ఈ స్టేజ్లోనే అప్పుడే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది మొత్తాన్ని ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి కన్వర్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వరకు హై ఫ్లేమ్లో ఉంది కదా, లో ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. మర్చిపోకుండా మధ్య మధ్యలో మూత తీసి కలపాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక పది నిమిషాలన్నా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ముక్కలు కలర్ అన్నది చేంజ్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఇంకా మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మనకి దీంట్లోకి రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఇంకా ఏమన్నా ఫ్లేవర్స్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రెండే వేసుకున్నానండి. ఇది కూడా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇంతే అండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చూసారు కదా, సింపుల్గా ఎలా అయిపోయిందో చికెన్ ఫ్రై. ఇది బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. పప్పుచారులోకి, సాంబార్లోకి, అలాగే రసం, ఇట్లా కాంబినేషన్స్లోకి సూపర్గా ఉంటుంది. నచ్చిందా రెసిపీ? మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకుంటారు కదా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అంటే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, thanks for watching.